అవును, నాకు ఒకటి అర్థం కాదు, పేరెంట్స్ ఎందుకు పెళ్లి చేస్తారు పిల్లలకి? వాళ్ళిద్దరూ సంతోషంగా నిండు నూరేళ్ళు చల్లగా ఉండాలని చెప్పేసి కదా పెళ్లి చేస్తారు. వాటి వరకు బాగానే ఆలోచిస్తారు. మళ్ళీ పెళ్ళైన తర్వాత ఎందుకు కుళ్ళుకొని సావడం? వాళ్ళిద్దరు సంతోషంగా ఉంటే ఎప్పుడో కొన్ని దినాలు అలా కలిసి మలిసి ఉంటారు. తర్వాత డ్యూటీలకు పనులకు పోయేవాళ్ళు అందరూ బయట వెళ్ళిపోతారు. ఈమె పనికి పోయేది ఉంటే ఈమె కూడా పోతుంది. సాయంత్రమే కదా కలుసుకుంటారు. అప్పుడు కూడా వాళ్ళకేదో చిన్న చిన్న కోరికలు ఉంటాయి, ముద్దు ముచ్చట ఉంటాయి. వాళ్ళకు ఉండవా కోరికలు? ఉండవా? మొగుడు దగ్గర పోయి ఉంటే కోడలు ఎప్పుడు చూసినా వాడి దగ్గరే ఉండిపోతే ఇంట్లో పనులు లేవంటే ఏం పొగులంతా మీ ఇంట్లోనే కదా పనులు చేసుకునేది, సాయంత్రం మొగుడు దగ్గర ఉంటున్నాయి ఇంకెవరి దగ్గర ఉంటాయి? అది కూడా ఆలోచించరా? లేకపోతే పెళ్ళాం దగ్గర కొడుకు వచ్చాడు అనుకోండి, ఎప్పుడు దాని కొంగును పట్టుకునే తిరగకపోతే ఇంకేం పని లేదారా నీకా అనేసి మాటలు కూడా చాలా మందిని చూశాను ఇలాంటి వాళ్ళని. అసలు వాళ్ళకి పెళ్లి చేసినారు, వాళ్ళిద్దరు కలిసి మనిషి ఉండకుండా ఇంకా వేరే వాళ్ళతో ఉంటారా ఎవరైనా? కొంచెం ఆలోచించరా? వాళ్ళ మొగుడు రాగానే ఆమె పోయి లేసి నీళ్ళు నిప్పులో, లేకపోతే ఇంటికి ఎవరన్నా రాగానే లేసి నీళ్ళు నిప్పులో ఇస్తుంది. పొదుగూకుల బయటే కదా పడి ఉంటాడు, ఈమె కూడా పొదుగూకుల ఇంట్లోనే కదా పడి ఉంటుంది. ఇంక పొదుగూకుల మీ దగ్గర ఉండి కూడా ఇంక నైట్ కూడా మొగుడు దగ్గర ఉండిపోతే ఇంకేం చెప్పి ఎప్పుడు పిల్లలు అనేది చక్కబందులు చేసుకోమని చెప్పండి ఇద్దరిని. కొంచెం ఆలోచించాలి. మీరు మాత్రం మీ మొగుళ్ళు రాగానే లేచిపోయి నీళ్ళు నిప్పులు ఇయ్యచ్చు అంత వయసు వచ్చినా కూడా. నిన్న మొన్న పెళ్లి చేసుకున్న కోడలు కొడుకు బిడ్డ నీళ్ళు ఇచ్చకపోతే సస్తారు కుళ్ళి కూడా. వాళ్ళిద్దరూ కలిసి మలిసి ఉంటే కూడా కుళ్ళుకొని వస్తారనమాట. ఇట్లా పేరెంట్స్ కూడా ఉండారు. నాకు కోపం వస్తుంది కొన్ని కొన్ని విషయాలు. చాలామంది ఇట్లా చేస్తున్నారు. కొంతమందే అయ్యో అమ్మ సంతోషంగా ఉండమ్మా పిల్ల పాపలతో అనేసి మాట్లాడే వాళ్ళు పెళ్ళైన తర్వాత చాలామంది ఇంత దరిద్రంగా ఏడ్చిండారు. అసలు మీకే అర్థం అవ్వాలి ఎందుకు పెళ్లి చేస్తారని.